మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
పాలెం కిరణ్ కుమార్ నా పేరు. ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షుని, బీజేపీ ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షుని. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఏమంటే, మోడీ, మన ప్రధానమంత్రి మోడీ గారు 11 సంవత్సరాలు అధికారాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన చేసిన వికసిత్ భారతదేశానికి మోడీ గారు చేసిన ప్రభుత్వ పథకాలు, ఆయన మన దేశానికి చేసిన సేవ ఎనలేనిది. మన దేశ ప్రజలకు ఆయన మోడీ గారు ఒక రక్షణ కవచంలా మనకు మన దేశాన్ని కాపాడుతున్నాడు. కాబట్టి మనం దేశ ప్రజలందరం కూడా, ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా మోడీ గారికి కృతజ్ఞతులమై ఆయనకు పాదాభివందనం మనం ఎంతో రుణపడి ఉన్నాం. కాకపోతే ఆయన నిరంతరంగా కృషి చేస్తూ మన దేశం కోసం పోరాడుతూ పాశ్చాత్య దేశాలకు వాళ్లకు కూడా బుద్ధి చెబుతూ మన దేశాన్ని కాపాడుకుంటూ మనకు ఒక రక్షణ కవచంలా ఉన్నందుకు నా వంతు ప్రొద్దుటూరు ప్రజల తరపున పాదాభివందనం చేస్తూ, ఇంకొక విషయం ఏంటంటే ఆయన 2014 నుండి 2024 వరకు ఇప్పటి వరకు కూడా వికసిత్ భారతదేశానికై ప్రతి సంవత్సరం కూడా సంక్షేమ పథకాలు కానీ, ప్రజలు మహిళలకు కానీ, కులాలకు అతీతంగా ఆ యొక్క సంక్షేమ పథకం అమలయ్యే విధంగా చాలా కృషి చేస్తున్నాడు. బట్ ఈ మన మోడీ గారు అమ్మ పేరుతో రీసెంట్గా తమ మాతృమూర్తి పేరుతో ఒక మొక్క నాటి దాని సంరక్షణ బాధ్యత తీసుకోవాలని ప్రతి ఒక్కరూ, ప్రొద్దుటూరు ప్రజలు ప్రతి ఒక్కరూ మన ప్రధానమంత్రి మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ తన తల్లి పేరు మీద ఒక మొక్కను నాటి వాటిని సంరక్షణ బాధ్యత తీసుకోవాలని మోడీ గారు పిలుపునిచ్చారు. అందరూ ప్రొద్దుటూరు ప్రజలు దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ మొక్కను నాటి మన పర్యావరణ కాలుష్య నివారణకు దోహదపడతారని మోడీ గారి విజ్ఞప్తి మేరకు మేము పార్టీ తరపున ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. మరీ మరి ప్రతి ఒక్కరూ మొక్కను నాటాలి, నాటి ఆ మొక్కను సంరక్షణ బాధ్యత తీసుకోవాలి. 10 మొక్కలు నాటే బదులు ఒక్క మొక్కను నాటి ఆ మొక్కను సంరక్షణ బాధ్యత తీసుకోవాలని మరీ మరీ ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. మోడీ గారి యొక్క పథకాలు షెడ్యూల్ కులాల కోసం వెంచర్ క్యాపిటల్ ఫండ్, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ఉజ్వల యోజన, స్టాండ్ అప్ ఇండియా, ఉడాన్, PM Garib Kalyan Yojana 2016లో మనకు ఈ యొక్క పథకాలు తీసుకొచ్చారు. 2017లో ప్రధానమంత్రి మాతృవందన యోజన, ప్రధానమంత్రి వయావందన యోజన, 2018లో వచ్చేసి పోషణ అభియాన్, ప్రధానమంత్రి అన్నదాత ఆయుర్ సంరక్షణ అభియాన్, ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన, 2019లో వచ్చేసి వందే భారత్, ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్, జల్ జీవన్ మిషన్. ఈ 2016, 17, 18, 19లో ఈ సంక్షేమ పథకాలు ఈ మోడీ గారు మన భారతదేశ కోసమై ఈ పథకాలు మనకు అందించారు. ఇంకా ఫైనల్గా నేను ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి ఏం చేస్తుంటే, దగ్గరలో మేము ఉచితంగా బీజేపీ పార్టీ తరపున ప్రొద్దుటూరు అసెంబ్లీ తరపున ప్రతి ఒక్కరికి మేము ఉచితంగా మొక్కలు పంచే కార్యక్రమం చేస్తాము. ప్రతి ఒక్కరూ మీ సొంత ఖర్చుతో కూడా ఒక మొక్కను నాటి వాటి సంరక్షణ బాధ్యత తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.